ఓం నమః శివాయ. ఓం నమో ఏకదంతాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఒకటవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుద్ధ చవితి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం పగలు పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషం అయ్యింది. భక్తుని నోట భగవద్గీత. ఈరోజు శ్రీమద్భగవద్గీత పారాయణంలో భాగంగా షష్టమోధ్యాయం ఆత్మ సంయమ యోగంలో ఇరవై ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఐదవ శ్లోకముల వరకు ఐదు శ్లోకములను పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఇరవై ఒకటవ శ్లోకం. సుఖమాత్యంతికం యత్తద్బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితశ్చలతి తత్యత. ఇరవై ఒకటవ శ్లోకానికి తాత్పర్యం: ఏ స్థితిలో ఆత్మతత్వం నుంచి కదలక ఆత్మదర్శనంతో తృప్తి చెందుతున్నాడో, యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతేవాధికం తదా, యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః, యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే.
ఇరవై రెండో శ్లోకానికి తాత్పర్యం, ఏ స్థితిలో ఇతర సుఖ దుఃఖాలను సహించి చలించకుండా ఉంటాడో. ఇక ఇరవై మూడో శ్లోకం, తం విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంజితం సంగీతం సనిశ్చయేన యోక్తవ్యో యోగో నిర్విణ్ణ చేతసా. ఏ స్థితి దుఃఖాలు జరజేరలేవో, దరి చేరలేవో, అంతటి దూరమై ఉన్నదో ఆ స్థితే యోగం అనబడుతుంది. దానిని స్థిరమానస బుద్ధి సహవాసాలతో సహనాలతో సాధించాలి. యోగాన్ని స్థిర మానస బుద్ధి సహనాలతోనే సాధించవలెను. ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకముల పారాయణము మరియు వాటి తాత్పర్యములు ఒకే దగ్గర ఉన్నాయి, వాటిని తెలియజేస్తాను. సంకల్ప ప్రభవాన్ కామాం త్యక్తా సర్వా నశేషత మనసైవేంద్రియగ్రామం వినిమయం వినియమ్య సమంతత శనైః శనైరుపమే రూపమేర్బుద్ధా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకముల యొక్క తాత్పర్యములు ఇలా ఉన్నాయి. సంకల్పాల వల్ల పుట్టిన అన్ని కోరికలను వదిలి విషయాల నుంచి ఇంద్రియాలను మరలించి మనస్సుతో ఇంద్రియ నిగ్రహం చేసి ధీరుడై ప్రాపంచిక విషయాల నుంచి బుద్ధిని దూరం చేసి మనస్సును ఆత్మయందే కుదిర్చి ఇతర ఆలోచనలు చింతలు లేకుండా ఉండాలి. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం. రేపటి భక్తుని నోట భగవంతుని పాట శీర్షికన మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాయ నమః. నమస్కారం.